Shalom everyone, I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం Torah గ్రంథంలో 41వ పర్ష పిన్కాస్. పిన్కాస్ అంటే ఇత్తడి నోరు అని అర్థం. సెఫర్ తోరాలో ఇది 41వ పర్ష మరియు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండంలో ఇది 8వ పర్ష. ఈ పర్ష యొక్క 5వ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 28వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ వచనం వరకు. ParshatPinchas యొక్క 5వ అలియా ఇశ్రాయేలీలకు రోజువారీ Shabbat మరియు రోష్ హోదేష్ అనగా నెలవారీ సమయాల్లో అర్పించాల్సిన బలులను వివరిస్తుంది. Elohim మోషేకు ఈ అర్పణలను ఖచ్చితంగా నిర్వహించమని ఆదేశిస్తారు. రోజువారీ అర్పణలలో ఉదయం మరియు సాయంత్రం ఒక్కొక్కటి లోపం లేని గొర్రెపిల్లలను దహనబలిగా, తృణధాన్య అర్పణ మరియు ద్రాక్షరస పానీయ అర్పణతో పాటు అర్పించాలి. Shabbat రోజున రోజువారీ అర్పణలతో పాటు 2 లోపం లేని గొర్రెపిల్లలు, తృణధాన్య అర్పణ మరియు పానీయ అర్పణ అదనంగా అర్పించబడతాయి. రోష్ కోదేష్ కోసం అంటే నెల మొదటి రోజు కోసం 2 ఎద్దులు, ఒక పొట్టేలు, 7 లోపం లేని గొర్రెపిల్లలు, తృణధాన్య అర్పణలు, పానీయ అర్పణలు మరియు ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. ఈ అలియా ఎలోహింతో సన్నిహిత సంబంధాన్ని కొనసాగించడానికి బలుల ద్వారా ఆయన పవిత్రతను గౌరవించే విధానాన్ని మరియు ఇశ్రాయేలీల ఆరాధనలో క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకుంటూ మా యూట్యూబ్ ఛానల్ను ఫాలో చేయండి. షలోం లెహిత్రోత్.